Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామానికి చెందిన అవిలాష్ అనే యువకుడు ఎలక్ట్రిక్ మినీ కారును కొనుగోలు చేసి తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ఎలక్ట్రిక్ మినీ ఎంజీ కామెట్ వాహనంపై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
నా పేరు అభిలాష్. మేము ఎంజీ కామెట్ తీసుకున్నాం. తీసుకొని ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అవుతుంది. Seventeen thousand eight hundred kilometers తిరిగినాం. మాకు ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం రాలేదు. మా కన్వీనియంట్ బట్టి మాకైతే ఏం ఇష్యూస్ అయితే లేవు ఇప్పటివరకు అయితే.
అంటే ఎన్ని గంటలు చార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్లు పోతుంది?
ఇది వచ్చేసి five to six hours charge చేయాలి. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్, అంటే టూ థర్టీ చెప్పారు షోరూమ్ వాళ్ళు. నార్మల్గా మనం నడిపేదాన్ని బట్టి ఉంటుంది. ఒక్క మనం మంచిగా నడుపుకుంటే టూ హండ్రెడ్ వస్తుంది. హైవేలో హైదరాబాద్ కొట్టుకుంటే టూ హండ్రెడ్ వస్తుంది. లోకల్ తిరిగితే వన్ సెవెంటీ వన్ ఎయిటీ వస్తుంది విత్ ఏసీ.
స్పీడ్ని బట్టి ఏమన్నా మైలేజ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా?
స్పీడ్ని బట్టి కూడా ఉంటుంది, కానీ మనం తొక్కే దాన్ని బట్టి ఉంటుంది. మనం మెల్లిగా స్మూత్గా నడుపుకుంటేనేమో మంచిగా వస్తుంది. కొంచెం రఫ్గా హ్యాండిల్ చేస్తే మైలేజ్ తగ్గుతుంది, తక్కువ వస్తుంది.
అంటే మీకు అంతకుముందుకు ఈ వెహికల్ కాకముందుకు, electric vehicle కాకముందుకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కార్లు ఏమన్నా నడిపారా, అనుభవం ఉందా, లేకపోతే ఇదే ఫస్ట్ టైం కొన్నారా?
ఉన్నది అనుభవం ఉంది.
దాంతో కంపేర్ చేస్తే ఇది ఎట్లా ఉంది దీని ఫెసిలిటీ?
ఖర్చు తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ. కానీ ఎప్పుడన్నా ఎమర్ ఎమర్జెన్సీలో లాంగ్ పోవాలంటే పనికిరాదు, కానీ లోకల్ అయితే చాలా బెటర్ ఉంటుంది. వేరే కా వేరే కార్తో పోలిస్తే టెన్ పర్సెంట్ ఖర్చు ఖర్చు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ పోయడానికి, వేములవాడ నుంచి కరీంనగర్కి ఒక సెవెన్ హండ్రెడ్ వేరే దానికి ఖర్చు వస్తే, ఇది సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ వస్తుంది.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి కొనుగోలు చేసినప్పుడు ఎవరి గైడెన్స్ తీసుకున్నారు, ఎందుకు కొనాలనుకున్నారు ఇదే వెహికల్?
మేమే రీసెర్చ్ చేసుకున్నాం, సో పర్సనల్గా రీసెర్చ్ చేసుకున్నాం. నెక్సాన్ ఉన్నది, ఇంకా టాటా టియాగో కూడా ఉంది, కానీ మాకెందుకో కొంచెం ఇది మంచి అనిపించింది. అంటే మా డాడీకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, అన్నిట్లో కంచి చూడనీకి మొత్తం బయట కనబడుతుంది అని, కొంచెం క్యూట్ ఉంటుంది. లోకల్లో సిటీలో సిటీ పర్పస్ మంచిగా పనిచేస్తుంది లోకల్లో అని తీసుకున్నాం.
ఎంత ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలు కొనుగోలు చేసి ఎంత పడింది రేట్?
ఎయిట్ మంత్స్ అవుతుంది. సిక్స్
ఎన్ని ఎంత పడుతుంది రేట్? రేట్ టెన్ ల్యాక్స్.
టెన్ ల్యాక్స్ పడ్డది, పది లక్షలు.
అంటే మీరు వేరే ఈ వెహికల్ కొనాలనుకునే వారికి ఇచ్చే మీ సూచన ఏంటి? అంటే ఎలక్ట్రిక్
అంటే ఎవరు కన్వీనియంట్ బట్టి వాళ్ళకి. ఇప్పుడు మాకు దీనికి డీసీ సపోర్ట్ లేదు, అదొక డిసడ్వాంటేజ్. వేరే వేరే కార్లకైతే డీసీ సపోర్ట్ ఉంటుంది, అంటే ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ వస్తుంది. అది వన్ అప్ టు వన్ అవర్లో అవి ఎయిటీ పర్సెంట్ ఫుల్ అవుతాయి. ఇది అట్లా లేదు, A C five hour five to six hours mandatory, Pakka time పడుతుంది.
అంటే ఈ ఈ
ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇంట్లల్లో ఏ ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు.
అంటే ఈ ఇది చార్జ్ చేసినప్పుడు గతంలో మీకు వచ్చే కరెంట్ బిల్కి ఇప్పుడు కంపేర్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది, అంటే దాని
కొంచెం ఏసీ బిల్లా వస్తుంది. ఇప్పుడు మాకు అప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, ఇప్పుడు టూ థౌజండ్ అట్లా వస్తుంది. అంటే తిరిగేదాన్ని బట్టి ఉంటుంది అది కూడా. మనం ఎన్నిసార్లు చార్జ్ పెడతామో దాన్ని బట్టి బిల్ వస్తుంది.
అదే వేరే వెహికల్తో కంపేర్ చేసినప్పుడు ఈ స్మార్ట్ వెహికల్, electric vehicle, చిన్న బండి, లుక్ ఒక బాగా కనిపిస్తుంది, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది.
అంటే ఇది వెహికల్ వేములవాడ నాకు తెలిసి రాజన్న సిరిసిల్ల జిల్లా మొట్టమొదటి అనుకుంటా, అంటే డిస్ట్రిక్ట్లో ఫస్ట్ ఇది.
మా డిస్ట్రిక్ట్లో ఫస్ట్ వెహికల్.
ఇది తిరిగినప్పుడు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఇట్లా చేసినప్పుడు ఎట్లా ఫీల్, వాళ్ళు చెప్పినప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
అందరు కొత్తగా ఫీల్ అయ్యారు, కానీ అమౌంట్ చెప్పిన వారికి కొంచెం షాక్ అయ్యారు. ఇంత రేటా చింత చిన్న బండి కంటే మాకు పెట్టచ్చు అంటే అంత ఎక్కువనే కొంచెం, కానీ మా కన్వీనియంట్ బాగుంది కాబట్టి మేము తీసుకున్నాం అంతే.
దీని కెపాసిటీ ఎంతమంది ప్రయాణించవచ్చు ఇంట్లో?
ఫోర్ మెంబర్స్, కొంచెం బక్కగా ఉంటే ఐదుగురు కూడా పోవచ్చు.
వెహికల్కి సేఫ్టీ పరంగా అంటే
రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండి బిల్డ్ క్వాలిటీ చాలా గట్టిగా ఉంటుంది. అండ్ ఇంకా దీంట్లో ఆండ్రాయిడ్ ఆటో ఉంటుంది. స్క్రీన్ కొంచెం పెద్దగా ఉంటుంది. అంటే మేము మిడ్ వేరియంట్ తీసుకున్నాం, బేసిక్ వేరియంట్లో రాదు. టాప్ వేరియంట్ను మిడ్ వేరియంట్ సేమ్ ఉంటుంది. ఇది మా ప్లే వర్షన్ ఇది. దీంట్లో రేర్ కెమెరా కూడా రాదు. దీనికి దానికి అమౌంట్ కొంచెం ఎక్కువ, కానీ దాంట్లో కీలెస్ ఎంట్రీ ఉంటుంది and steering adjustment, rear camera, ఆ మూడు మాకు అవసరం లేదనిపించింది. దానికోసం అరౌండ్ వన్ ల్యాక్ దాకా ఎక్స్ట్రా ఉండే అప్పుడు అంత పెట్టాలా అని అనిపించలేదు. అందుకని మేము ఇది బేసిక్ వేరియంట్ తీసుకున్నాం. అండ్ అండ్ దీంట్లో ఇంటర్నెట్ ఇన్సైడ్ ఉంటుంది. Fully connected with mobile. ఆ మొబైల్ తోటి ఎక్కడ ఎంత పర్సంటేజ్ ఛార్జింగ్ అయింది, ఎంత ఇంకా ఎంత టైంలో ఫుల్ అవుతుంది, ఎంత దూరం ప్రయాణించవచ్చు, ఎంత దూరం తిరిగినాము అన్నీ మనకు మొబైల్ యాప్లో ఉంటుంది. అది ఇంటర్నెట్ తోటి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా చూసుకోవచ్చు. వెహికల్ ఎక్కడెక్కడ తిరిగిందని కూడా దాంట్లో మ్యాప్ ఉంటుంది, ట్రాక్ అవుతుంది మొత్తం.
ట్రాక్ అయితే
తర్వాత మొబైల్ తోటి అన్లాక్ చేయొచ్చు, మొబైల్ తోటి లాక్ చేయొచ్చు, కీతో కీతో సంబంధం లేకుండా.
అంటే ఎన్ని మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు అట్లా?
ఒకటే మొబైల్ అంటే ఎప్పుడైనా ఒకటే లాగిన్ ఉంటుంది. వేరే యాప్ వేరే మొబైల్ లాగిన్ చేసుకుంటే ఇక్కడ లాగౌట్ అయిపోతుంది.
దీనికి డే టైంలో మీరు జర్నీ చేసిన దానికి, నైట్ టైంలో చేసిన దానికి దీని లైటింగ్ కానీ ఇండికేటర్ సిస్టమ్ కానీ ఎట్లా ఉంది?
లైటింగ్ అయితే చాలా బాగుంది, మంచిగా ఉంటుంది. మనకి ఎక్కడ డిస్టర్బెన్స్ అనిపించలేదు ఇప్పటివరకు అయితే.
Indicator system centre.
Indicator కూడా బాగుంటాయి, ఎల్ఈడి ఇండికేటర్స్ వస్తాయి. అది బేసిక్ మోడల్ ఏమో హాలోజన్ వస్తుంది, దీంట్లో ఎల్ఈడి వస్తుంది. ఇంకా ఎప్పుడైతే ఛార్జింగ్ పెడతామో దానిలో చూపిస్తుంది డిస్ప్లేలో కూడా, అంటే ఎంత ఛార్జింగ్ అవుతుందా లేదా అని చూపిస్తుంది. ఫుల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది పవర్ కూడా.
పెట్రోల్, డీజిల్ కార్లతో పోలిస్తే దీనికి జీరో మెయింటెనెన్స్గా ఉంటుందని, చాలా ఉపయోగకరంగా ఉందని యువకుడు చెబుతున్నాడు.